బెల్లంపల్లి పట్టణంలో జూన్ ఎనిమిదిన నిర్వహించే నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో న్యాయమూర్తి జె ముకేశ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో బెల్లంపల్లి డివిజన్ ఏసీపీ రవికుమార్, సిఐ, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. తెలంగాణ హైకోర్టు రాష్ట్ర డిస్టిక్ లీగల్ సర్వీసెస్ ఆదేశ అనుసారం జూన్ ఒకటి నుండి ఎనిమిదవ తేదీ వరకు జరిగే నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమంపై సమీక్షా సమావేశము జడ్జి ముఖేష్ నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి ముఖేష్ మాట్లాడుతూ జూన్ ఒకటి నుండి ఎనిమిదవ తారీఖు వరకు జరిగే నేషనల్ లోక్ అదాలత్లో ప్రతి సివిల్, క్రిమినల్, కంపౌండబుల్ కేసులు రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా రాజీ పడొచ్చన్నారు. కక్షిదారులు సంవత్సరాల కొద్దీ కోర్టు చుట్టూ తిరుగుతూ డబ్బులు, సమయం వృధా చేసుకోకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రాజీ మార్గమే రాజమార్గం అన్నారు.
ఈ నమస్కారం. ఆ, రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు National Legal Services, State Legal Services, District Legal Services వారి ఆదేశాల మేరకు జూన్ ఎనిమిదో తారీఖు నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించబడుతుందండి. దానికి జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ఎనిమిదో తారీఖు వరకు రోజు కూడా లోక్ అదాలత్, ఆ, నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించబడుతుంది. అందులో all civil cases, criminal compoundable cases, రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా రాజీ పడవచ్చు. అందరూ కూడా కక్షిదారులు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. సంవత్సరాల తరబడి కోర్టులో తిరగకుండా, మనీ సమయం వృధా చేయకుండా రాజీ పడదగ్గ కేసులను రాజీ చేసుకోవచ్చు. రాజీ మార్గమే రాజమార్గము. ఈ కేసెస్లో కాంప్రమైజ్ అయిన వాళ్ళకి ఇమ్మీడియట్గా అవార్డు ఇవ్వబడుతుంది. ఆ అవార్డు బోత్ పార్టీస్ మీద కూడా బైండింగ్ ఉంటుంది. ఇద్దరూ కూడా విన్ విన్ పొజిషన్లో ఉంటారు. దాని మీద ఎటువంటి అపీల్ ఏది కూడా ఉండదు. ఇద్దరు పార్టీస్ కూడా బైండ్ అయి ఉంటాయి దాని మీద. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి ఉన్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం.
సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.